గురజాడ అప్పారావు గారి యొక్క జయంతి ఉత్సవాలను శ్రీకారం చుట్టిన జన విజ్ఞాన వేదిక విశాఖపట్నం బాధ్యులు ఎస్వికే పరశురామ్ గారు, అదేవిధంగా జన విజ్ఞాన వేదిక పూర్వ కార్యదర్శి రత్నారావు గారు, అదేవిధంగా గాజువాక, పెదగంట్యాడ, ములగాడ, కూర్మన్నపాలెం కార్యదర్శులు సింహాచలం గారు, సత్యనారాయణ గారు, వాసుదేవరావు గారు, మిగతా నాయకులందరికీ కూడాను ఈ గురజాడ అప్పారావు గారి యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు గురజాడ అప్పారావు గారు 1862లో జన్మించారు. ఆయన విశాఖ జిల్లాకు చెందినటువంటి రాయవరం గ్రామంలో జన్మించాడు. కానీ ఆయన జన్మస్థలం అయితే విశాఖపట్నమే. కానీ మొదటి నుంచి తన తాలూకు విద్యాభ్యాసం